ఈ టాటా ఏసీని పోలీసులు ఎందుకు ఎంట పడుతున్నారో నాకు తెలీదు, మీకు తెలీదు. తెలిసిండేది పుష్పగానికి ఒక్కనికే. నిజానికి ఈ స్టోరీ నాది కాదు, మీది కాదు, పుష్పగాంధీ. టాటా ఏస్ తోలుకుంటా ఉన్నాడని డ్రైవరు కూలోడని తక్కువ అంచనా వేయకండి. కుడికాలు తెలియకుండా ఎడంకాలు నమ్మేసే దొంగ నా కొడుకిడు. మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ఏడొకసారి ఉంటాము, కానీ ఈయనలాంటి వాళ్ళు ఎండుగడ్డి మాదిరి ఏడ పడితే ఆడుంటారు యా స్వామి.